హాయ్ అండి, అందరికీ నమస్కారం. సింహరాశి వారికి జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. సింహరాశి యొక్క గుణగణాలు, శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింహరాశి వారు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. వీరు నిరంతరం కష్టపడుతూ ఉంటారు. ఆర్థిక విషయంలో మంచి పురోగతిని సాధించటానికి చాలా కష్టపడుతూ ఉంటారు. సింహరాశి వారికి గర్వం ఎక్కువగా ఉంటారు. అలాగే ఈ రాశి వారు అందరినీ గుడ్డుగా నమ్మడం వల్ల వీరిని అందరూ మోసం చేస్తూ ఉంటారు. వీరికి సహాయం చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. అలాగే సింహరాశి వారికి జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. సింహరాశి వారికి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఈ ఫిబ్రవరి 28 శుక్రవారం తర్వాత జరిగేది తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. మిమ్మల్ని మీరే నమ్మలేకపోతారు. మీ జీవితంలో ఎన్నో కష్టాలు పడి ఉంటారు. ఉద్యోగం పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ ఎన్నో కష్టాలు పడి ఉంటారు. కానీ అవి అన్నీ తొలగిపోయే అవకాశం రానే వచ్చింది. ఒక పెద్ద సమస్య తీరింది అనేసరికి ఇంకో పెద్ద సమస్య వచ్చి చేరుతుంది. కానీ ఫిబ్రవరి 28 నుండి మీ తలరాత మారబోతుంది. ఖచ్చితంగా మీకు మంచి టైం రానే వచ్చింది. మీ జాతకం మారబోతుంది. ఎందుకంటే గ్రహాలన్నీ మీకు అనుకూలంగా ఉన్నాయి. మీ జీవితంలో జరిగే ఏ విషయమైనా ఎవ్వరికి చెప్పకండి. అది మీ ప్రాణ స్నేహితులకైనా సరే చెప్పకండి. ఎందుకంటే మీ పక్కనే ఉంటూ మీ జీవితాన్ని నాశనం చేయాలి అనుకుంటూ ఉన్నారు. మీ కష్టాల పాలు చేయాలి, ఇబ్బందుల పాలు చేయాలి. వారు మీపై కుట్రలను పన్నుతున్నారు. ఎవరిని మీరు గుడ్డిగా నమ్మకండి. మీకు గుడ్ టైం అనేది స్టార్ట్ అయింది. మీరు ఊహించని విధంగా ఊహించని మొత్తంలో డబ్బులు రాబోతున్నాయి. ఈ సింహరాశి వారికి గ్రహాలన్నీ అనుకూలంగా ఉండడం వల్ల మంచి టైం అనేది రానే వచ్చింది. మీరు ఊహించని విధంగా డబ్బులు రాబోతున్నాయి. మీకు మంచి టైం రానే వచ్చింది. అంటే అది ఏ విధంగా అంటే మీకు ఒక పెద్ద ఉద్యోగం రావచ్చు, లేదా మంచి బిజినెస్ కాంట్రాక్ట్ కూడా రావచ్చు. ఇలా ఈ సింహరాశి వారికి ఊహించని విధంగా డబ్బులు రాబోతున్నాయి. అది ఏ విధంగానైనా కానీ ఖచ్చితంగా వస్తుంది.
అయితే ఈ సింహరాశి వారి చేతిలో డబ్బులు నిలవదు కాబట్టి ఆచితూచి డబ్బులు ఖర్చు పెట్టాలి. మీ సమస్యలు అన్నీ తీరిపోతాయి. మీ దాంపత్య జీవితం బాగుంటుంది. అన్ని రంగాల్లో బాగా రాణిస్తారు. నిత్యం శివారాధన చేయండి. ఈ సింహరాశి వారికి గుడ్ టైం స్టార్ట్ అయ్యింది కాబట్టి ఇక మీకు అన్నీ మంచి జరుగుతుంది.